ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ సంవత్సరం తెలుగు క్యాలెండర్ ప్రకారం నవంబర్ 21 నుంచి మార్గశిర మాసం ప్రారంభం అయ్యింది. ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన రోజులలో సుబ్రహ్మణ్య షష్ఠి ఒకటి. దీనినే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి లేదా సుబ్బారాయ షష్ఠి లేదా స్కంద షష్ఠి అని అంటారు. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే 6వ తిథిని సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటారు. సుబ్రహ్మణ్య షష్ఠి ఏ రోజు జరుపుకోవాలి, ఈ పూజని ఎవరు చేయాలి, పూజా విధానం, నైవేద్యం, పూజలో పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం నవంబర్ 26వ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల ఆ భగవంతుడి రక్షతో పాటు అనుగ్రహం కూడా ఉంటుంది. ఈ షష్ఠి రోజున శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే సకల సంపదలు, సుఖవంతమైన జీవితం చేకూరుతుందని స్కంద పురాణంలో ఉంది. పూజను వివాహం కోరుకునేవారు, సంతానం కోరుకునేవారు, నాగదోషం ఉన్నవారు, సర్పదోషం ఉన్నవారు, రాహుకేతు దోషాలు ఉన్నవారు ఆచరిస్తే వారికి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా సంతానం కోసం చూసే స్త్రీలు గర్భధారణకు, గర్భం నిలవటానికి మంచి సంతానం జన్మించాలని కోరుకునేవారు ఈ పూజని ఖచ్చితంగా చేసుకోవాలి. ఇప్పుడు పూజా విధానం గురించి తెలుసుకుందాం. పూజ చేసేవారు తెల్లవారుజామున లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. పీట మీద ఎర్రని వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి స్వామివారి పటాన్ని లేదా విగ్రహాన్ని స్థాపించాలి. స్వామికి 6 సంఖ్య ఇష్టం కావున షట్కోణ ముగ్గు వేసి 6 ఒత్తులతో దీపం పెట్టాలి. ఎరుపు రంగు అంటే స్వామివారికి ఎంతో ప్రీతి కావున ఎర్రని పువ్వులు, ఎర్రని పండ్లు, ఎర్రని అక్షింతలతో స్వామివారిని పూజించాలి. నైవేద్యంగా నువ్వులతో చేసిన చిమ్మిలి ఉండలు, వడపప్పు, పానకం, చలిమిడి వంటివి సమర్పించాలి. ముందుగా వినాయకుని పూజించి వినాయకునికి బెల్లం లేదా పళ్ళును నివేదించాలి. తర్వాత సుబ్రహ్మణ్య అధాంగ పూజ, అష్టోత్తరం చదవాలి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కూడా పఠించాలి. ఆవు పాలుతో సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని అభిషేకించాలి. నైవేద్యం సమర్పించి మంగళహారతి ఇవ్వాలి. పూజ ముగించుకున్న తరువాత సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి అభిషేకం, నాగుల పూజ చేయించుకోవడం ఉత్తమం.
ఇప్పుడు షష్ఠిలో పాటించాల్సిన నియమాల గురించి తెలుసుకుందాం. ఈరోజు పూజ చేసేవారు ఉపవాసం ఉండాలి. సాయంత్రం దీపారాధన వరకు ఉపవాసం ఉండి తర్వాత సాత్వికమైన భోజనం తీసుకోవాలి. ఈరోజు కత్తిని వాడి తరిగిన ఆహారం తినకూడదు. తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రోజంతా ఓం శరవణభవాయ నమః మంత్రాన్ని జపించాలి. నియమ నిష్టలతో, భక్తితో, నమ్మకంతో పూజ చేయాలి. ఇలా చేసిన వారికి స్వామి వివాహం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం తప్పకుండా ప్రసాదిస్తారు. ఆ స్వామి దీవెనలు మీపై, మీ కుటుంబ సభ్యులపై ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఓం శరవణభవాయ నమః అని కామెంట్ చేయండి. అలానే మీరు ఇంకేం విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఓం శరవణభవాయ నమః.